అక్కినేని నాగచైతన్య, sai pallavi జంటగా నటించిన సినిమా తండేల్. ప్రేమ, దేశభక్తి అంశాలతో రూపొందిన ఈ సినిమాకు చందు మొండేటి దర్శకత్వం వహించగా, అల్లు అరవింద్ సమర్పణలో గీతా ఆర్ట్స్ పతాకంపై బన్నీ వాసు నిర్మించారు. రియల్ స్టోరీ బేస్గా తెరకెక్కిన ఈ సినిమా ఫిబ్రవరి ఏడున ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. మొదటి రోజు డీసెంట్ ఓపెనింగ్స్ సాధించి పాజిటివ్ టాక్తో దూసుకుపోతుంది. ఇంతకీ తండేల్ మూవీ ఎంత వసూలు చేసింది? బాక్సాఫీస్ వద్ద మూడవ రోజు డే మూడు ఎన్ని కోట్లు సవాళ్లు రాబట్టింది అనే వివరాల్లోకి వెళితే, సరైన హిట్ లేక సతమతవుతున్న నాగ చైతన్య సక్సెస్ఫుల్ డైరెక్టర్ చందు మొండేటి దర్శకత్వం వహించిన తండేల్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. రియల్ స్టోరీ ఆధారంగా రూపొందిన ఈ మూవీలో lady super star sai pallavi హీరోయిన్గా నటించింది. ఈ సినిమాకి ప్రముఖ music director Devi Sri Prasad music అందించాడు. సముద్రం, పాకిస్తాన్ బ్యాక్ డ్రాప్తో తెరకెక్కిన ఈ చిత్రంలో నాగ చైతన్య సాయి పల్లవిల romance, D S P music, Chandu Mondeti taking పర్ఫెక్ట్గా సెట్ కావడంతో పాజిటివ్ టాక్ను సొంతం చేసుకుంది. తండేల్ కథ విషయానికి వస్తే, ఉత్తరాంధ్రలోని జాలర్ల జీవితంలో జరిగిన యథార్థ గాథ ఆధారంగా తెరకెక్కించారు. ఈ సినిమా సముద్రం, పాకిస్తాన్ బ్యాక్ డ్రాప్తో కథ కొనసాగుతుంది. ఈ సినిమాను దాదాపు రూపాయలు డెబ్బై ఐదు కోట్ల బడ్జెట్తో తెరకెక్కించారు. ఇక తండేల్ సినిమాపై భారీ అంచనాలు క్రియేట్ కావడంతో ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా భారీగానే జరిగింది. ఏపీ, నైజాంలో గీతా ఆర్ట్స్ స్వయంగా డిస్ట్రిబ్యూట్ చేసింది. ఆంధ్రా థియేట్రికల్ రైట్స్ సుమారుగా పదహారు కోట్ల రూపాయలు, నైజాం థియేట్రికల్ రైట్స్ సుమారుగా పదకొండు కోట్లకు అమ్ముడుపోయినట్టు తెలుస్తోంది. ఇక తండేల్ మూవీ కలెక్షన్ల వివరాల్లోకెళ్తే, ఎవరూ ఊహించని విధంగా తండేల్ మూవీ తొలి రోజు ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఒక్క కోట్ల ఇరవై ఏడు లక్షల రూపాయలు గ్రాస్ చేసినట్లు మూవీ మేకర్స్ ప్రకటించారు. ఇంత భారీ మొత్తంలో కలెక్షన్లు అందుకోవడం హీరో నాగ చైతన్య కెరీర్లో ఇదే తొలిసారి. ఇక రెండో రోజు కూడా తండేల్ అదే జోరును కొనసాగించింది. రెండో రోజు దగ్గర దగ్గర ఇరవై కోట్ల రూపాయలు గ్రాస్ వచ్చినట్లు తెలుస్తోంది. దీంతో తండేల్ మూవీ రెండు రోజుల్లో నలభై ఒక్క కోట్ల ఇరవై లక్షల రూపాయలు గ్రాస్ వసూళ్లు సాధించినట్టు మేకర్స్ స్పెషల్ పోస్టర్ రిలీజ్ చేశారు. ఇక తండేల్ మూడో రోజు కలెక్షన్ల వివరాల్లోకెళ్లే, తండేల్ మూవీకి పాజిటివ్ రివ్యూలు రావడంతో వీకెండ్లో జనాలు ఈ సినిమా హాళ్లకు బాటపడ్డాపడ్డారు. శనివారం కంటే ఆదివారం అడ్వాన్స్ బుకింగ్ పెరిగాయి. దీంతో మూడో రోజు బాక్సాఫీస్ కలెక్షన్స్లు కూడా మరింత పెరిగాయి. ఆల్మోస్ట్ రెండో రోజుకి ఏమాత్రం తీసిపోని విధంగా మూడో రోజు దగ్గర దగ్గర ఇరవై రెండు కోట్ల రూపాయలు గ్రాస్ వసూలు చేసింది.
ఇలా మూడు రోజుల్లో అరవై రెండు కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయలు గ్రాస్కు అందుకున్నట్టు మూవీ మేకర్స్ ప్రకటించారు. దీంతో తండేల్ కేవలం మూడు రోజుల్లోనే యాభై కోట్ల క్లబ్లో అడుగుపెట్టింది. ఈ జోరు చూస్తే త్వరలోనే బ్రేక్ ఈవెన్ గ్రాస్ చేసి ఒక వంద కోట్ల క్లబ్లో చేరే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి.